ఆయన మనిషిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా, కన్య మరియ గర్భాన ఆయన జన్మించినప్పుడు సైతం చరిత్రకారులు చెప్పే సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుకి దాదాపు పద్దెనిమిది ఏళ్ల ప్రాయం వచ్చేసరికి యోసేపు, మరియ భర్త అయిన యోసేపు మరియ భర్త అయిన యోసేపు నిద్రించాడని చెప్తారు. అంటే పద్దెనిమిది ఏళ్ల ప్రాయం నుంచి ముప్పై సంవత్సరాలు వచ్చేంత వరకు, అంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు ఆయన వడ్రంగం పనిచేశాడు. చెక్క పని చేసి తన ఫ్యామిలీని పోషించాడు ఆయన. బాధ్యత. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై రెండవ వచనం నుంచి మీరు చదివితే అక్కడున్న యూదులే మరియా యోసేపులకు పుట్టిన సంతానాన్ని గురించి మాట్లాడతారు. చూడండి, యేసు ప్రభుని కనేంత వరకు యోసేపు మరియను ఎరుగలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువుకి మరియ జన్మనిచ్చిన తరువాత యోసేపు ఆమెను ఎరిగి ఉన్నాడు.
యాభై నాలుగు.
ఆమెను భార్యనుగా స్వీకరించి నలుగురు కుమారులను కన్నాడు, ఒకరికంటే ఎక్కువ మంది కుమార్తెలను కన్నాడు అనేది మత్తయి సువార్త ఇచ్చిన సాక్ష్యం, నేను కాదు. చూడండి, యాభై నాలుగో వచనం చదువు.
అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?
మత్తయి పదమూడు యాభై నాలుగు చదువుతున్నాడు. కొంతమంది అంటున్నారు యేసు ప్రభువుని కన్న తర్వాత కూడా మరియ అలానే ఉంది, ఆమె యోసేపుకు భార్య కాలేదు, పిల్లల్ని కనలేదు, మరియ తన జీవితం ముగింపు వరకు కన్యగానే ఉండిపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఆమె కుమారుని కను వరకు యోసేపు ఆమెను ఎరుగకుండెను అనుంది. కుమారుని కను వరకు ఎరుగకుండెను అంటే కుమారుని కన్న తర్వాత ఆ టైం వరకు ఎరగలేదు అంటే తర్వాత ఎరిగి ఉన్నాడని అర్థం. లేకపోతే అంత నీట్గా రాసిన దేవుడు, రాయించిన దేవుడు ఆమె కుమారుణ్ణి కన్న తర్వాత కూడా ఎప్పటికీ జీవితాంతం అలాగున్న తన కన్యాత్వమును కాపాడుకొనెను, అలాగునే ఉండెను అని రాయించేవాడు. కానీ అలా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా బైబిల్లో లేదు. అయినా నాకు అర్థం కాదు, వివాహం చేసుకుంటే పాపమా, పెళ్లి చేసుకుంటే తప్పేంటండి? అది వాక్యానుసారం. మొదటి పెళ్లి దేవుడే చేశాడు ఏదెను తోటలో. లేకపోతే ఆమె కొన్ని తిని ఆ పండ్లలో కొన్నిటిని తీసుకొని తిని తన భర్తకును ఇచ్చెను. భర్త భార్య, భార్య భర్త అనే ప్రస్తావన అక్కడే తీసుకొచ్చాడు ఆది కాండంలో.
పెళ్లి తప్పెందుకు అయిద్దండి? ఒక పురుషునికి ఆమె భార్య అయితే ఆమె పవిత్రత ఏమన్నా పోతుందా? మరియ విలువ ఏమన్నా తగ్గుతుందా? ఆమె నీతి ఏమన్నా పోతుందా? అయినా వివాహం పాపమని ఎక్కడ రాస్తుంది బైబిల్లో? హెబ్రీ పత్రిక పదమూడు నాలుగులో ఏముందో తెలుసా? వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను అన్నాడు. మరియ యోసేపుతో జీవితాన్ని పంచుకుని సంతానాన్ని కందంటే అదేదో ఆమెకి దోషం జరిగినట్టు, దూషణ చేసినట్టుగా దాన్ని ఎందుకు ఫీల్ అవుతున్నారు? అట్లయితే వివాహాన్ని ప్రోత్సహించినందున దేవుడు పాపం చేశాడా? యేసు ప్రభు చేసిన మొదటి సూచక్రియ ఎక్కడ చేశాడు? మొదటి పెళ్లి దేవుడే చేశాడు. బైబిల్ గ్రంథం ఆరంభం ఒక పెళ్లితో. యేసు ప్రభు సూచక్రియల ఆరంభం ఒక పెళ్లిలో, బైబిల్ గ్రంథం ముగింపు ఒక పెళ్లితో. మళ్ళీ చెబుతాను, దేవునికి స్తోత్రం. ఆదికాండ ఆరంభంలో ఒక పెళ్లితో స్టార్ట్ అయింది, ఆదాము హవ్వల పెళ్లి. యేసు ప్రభు సూచక్రియల పరంపర కానా పెండ్లి విందులో జరిగింది. నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఛీ, పెళ్లి పాపం అనుకుంటే అట్లాంటి అద్భుతం ఎందుకు చేస్తాడు? అసలు ఆ పెళ్లికి ఆయన ఎందుకు హాజరవుతాడు? ఆ పెళ్లిలో ఉన్న కొరతలు ఆయన ఎందుకు పూర్తి చేస్తాడు? తప్పు కదా. వివాహ బంధం దేవుడు ఆమోదించినది, అనుమతించినది. ఇంకా చెప్పాలంటే అది ఘనమైనదిగా ఉండాలన్నాడు దేవుడు. యో మరియమ్మ యోసేపును చేసుకుని యోసేపుతో పిల్లల్ని కందంటే ఎందుకు కొంతమందికి బాధ కలుగుతుంది అంటే, మీరు అనుకుంటున్నారా ఒక స్త్రీ కన్యగా ఉంటేనే పవిత్రురాలు, ఆమె పెళ్లి చేసుకుంటే అపవిత్రురాలు అని మీరు ఫీల్ అవుతున్నారా? మేమంటున్నాం, పెళ్లి చేసుకున్నా కూడా ఒక స్త్రీ అపవిత్రురాలు కాదు. అపవిత్రత ఏమిటంటే వివాహము ద్వారా జతపరచబడిన భర్తను మినహాయించి పరపురుషులను ఆమె ఆశ్రయించినట్టయితే అప్పుడు ఆమె పాపి, అప్పుడు అపవిత్రురాలు, అప్పుడు దోషి. అంతేగాని ఒక భర్తను చేసుకొని ఆ భర్త కింద నీతిగా ఆ భర్తతోనే జీవించినట్లయితే ఆమె పరిశుద్ధురాలే, ఆమె క్రమం కలిగింది, నీతిమంతురాలే. ఒక కన్య పెళ్లి చేసుకుంటే ఆమె అపవిత్రురాలు ఎందుకు అవుతుంది? అలా ఎందుకు ఫీల్ అవుతున్నారు? వివాహ బంధాన్ని ఎందుకు మీరు నేరంగా పరిగణిస్తున్నారు, దోషంగా పరిగణిస్తున్నారని నేను అడుగుతున్నాను. తప్పు కదా. ఆమె కుమారుని కను వరకు, మత్తయి సువార్త చూడండి కావాలంటే అంత క్లియర్గా రాసుందో.
మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం.
చాలు చూడండి, మత్తయి సువార్త స్క్రీన్ మీద వేస్తాడు చూడండి మీరు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అక్కడ ఒక టైం ఇచ్చాడు, ఆమె కుమారుని కను వరకు, కుమారుని కను వరకు. ఆ బిడ్డను కనేంత వరకు యోసేపు ఆమెను ఎరగలేదు. అంటే తర్వాత అంతేకాదు, తన బాధ్యతలను కూడా నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లూకా సువార్త రెండో అధ్యాయం తీసుకోండి ఒకసారి. ఏమండి, ఒక్కొక్క ఆయన అంటాడు, కొంతమంది అనంగా నేను విన్నాను, వాళ్ళు అసలు భార్యాభర్తలే కాదు, వాళ్ళకి అసలు ఆ సంబంధమే లేదు, వాళ్ళకి అసలు పెళ్ళే జరగలేదని కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడో చాలా కాలం నుంచి ప్రచారంలో ఉంది. ఇది ఇప్పుడు ఎవరో కొత్తగా వచ్చి మాట్లాడడం కాదు, చాలా సంవత్సరాలు సంవత్సరాల నుంచి ఈ బోధ అమల్లో ఉంది. ఇక్కడ ఏం రాశాడో చూడండి ఒకసారి, రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో.
పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు.
ఎవరంట?
ఆయన తల్లిదండ్రులు
రైట్, తల్లిదండ్రులు అనేశాడు. చదువు నాయన,
ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ నాచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో
నలభై ఎనిమిదో వచనం చదువు నాయన.
ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
మళ్ళీ తల్లిదండ్రులు అంటాడు. చదువు.
ఆయన తల్లి, కుమారుడా, మమ్మను ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదకుచుంటిమని ఆయనతో చెప్పగా,
అప్పుడు యేసుప్రభు ఏమనాలా? పన్నెండేళ్ల అప్పుడు ఎంత వయసుడు అండి? ఎంత వయసుడు? పన్నెండేళ్ల బాబు. ఇంకో సంవత్సరం పోతే టీనేజర్. ఏమనాలి? ఇదిగో నీ తండ్రి అంటావు, ఏనెవరు మమ్మీ? ఇదిగో నీ తండ్రి అంటావు, నీకు మ్యారేజ్ కాలేదు కదా మమ్మీ అనాలి కదా, పెళ్లి కాలేదు కదా అనాలి కదా. వాక్యం అండి, ఇక్కడ వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఇదిగో నీ తండ్రియు నేను ఎంత ఇబ్బంది పడ్డావు, ఎందుకు ఇలా చేసావు అని అడిగిందామా. అంటే ఆమె అంగీకరించింది యోసేపును తన భర్తగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు మనం కాదంటే అయిద్దా? కాబట్టి లేఖనం చాలా వచనాలు స్పష్టంగా సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే చరిత్రకారులు చెప్పిన విషయం, యోసేపు మరియలు భార్యాభర్తలు అండ్ పిల్లల్ని కూడా కన్నారు వారిద్దరు. అలా పుట్టిన వారే యేసు సహోదరులు. వారిని గురించే లేఖనం చెప్పింది, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని.
అయితే ఇక్కడ ఏం రాశాడండి? మత్తయి సువార్త పదమూడు యాభై నాలుగులో ఎంతమంది కుటుంబమో చూడు, అసలు అక్కడ యూదులే సాక్ష్యం ఇస్తున్నారు.
అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి
ఇప్పుడు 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 నేను ఇది ఎందుకు ఎత్తుకున్నానో ఈ అంశం ముగింపులో మీకు అర్థమైద్ది. అందుకే ఈ వచనాలన్నీ మీరు అండర్లైన్ చేసుకోండి, సీరియస్గా రాసుకోండి, అవసరం చెప్తా.
వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?
ఈ జ్ఞానమును ఈ అద్భుతములు ఇతను ఎక్క ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సహోదరులు కారా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాదా అంటే యోసేపు కుమారుడు కాడా అని అడుగుతున్నారు. ఇతని తల్లి పేరు మరియ కాదా అంటే మరియ కాదు అని కాదు, కాదా అంటే మన భాషలో మాట్లాడుకునే పందాలు ఎలా ఉంటుందండి? మన మన మరియమ్మ కొడుకు కాదు అన్నట్లు. ఇతని తల్లి పేరు మరియ కాదా అంటే మరియమేగా, వడ్లవాని కుమారుడేగా. ఆ తర్వాత యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సోదరులు కారా?
ఇతని అక్క చెల్లె అందరినూ మనతోనే ఉన్నారు కారా?
వాళ్ళు కజిన్స్ అంటారు కొంతమంది, వాళ్ళు కజిన్స్ అంటున్నారు కొంతమంది. కజిన్స్ గురించి ఎవడెత్తుతాడండి? ఇప్పుడు మా అమ్మకి మేము సంతానం ఉన్నాం. మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అండి. మా మా పెదనాన్నకి ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఐదుగురు సంతానం. వాళ్ళు నాకేమవుతారు? వాళ్ళు ఏమవుతారండి నాకు? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళే. కానీ నా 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 ఫ్యామిలీ గురించి మాట్లాడేటప్పుడు నా నా తోడబుట్టిన వాళ్ళని జనం ఎత్తుతారా, లేకపోతే మా పెదనాన్న పిల్లల్ని ఎత్తుతారా? మైండ్ ఉన్నవాళ్ళు చెప్పండి కొద్దిగా, సరిగ్గా మన మైండ్ పనిచేసిన వాళ్ళని చెప్ప అడుగుతున్నాను నేను, చెప్పండి ఒకసారి. నా తోడ పుట్టినోళ్ళు, అరే అమ్మాయి పార్వతి, లక్ష్మి, శివ, సామ్రాజ్యం అని నలుగురు పేర్లు, నా తోడ పుట్టిన వాళ్ళ పేర్లు అని వాళ్ళ పేర్లు ఎత్తి మాట్లాడతారు. అంతేగాని మా పెదనాన్న పిల్లలు ఐదుగురు ఫస్ట్ ఆయనకి, రెండు ఆయన కొంతమంది ఉన్నారు, మూడు ఆయన కొంతమంది ఉన్నారు, రెండు ఆయన కొంతమంది, మూడు ఆయన మా నాన్నలే, నా మా నాన్న తర్వాత పుట్టినోడు కొంతమంది ఉన్నారు, ఆ తర్వాత పుట్టినోడు కొంతమంది ఉన్నారు. ఐదుగురు అన్నదమ్ములకి బోల్డంతమంది పిల్లలు ఉన్నారు. అప్పుడు మిగిలిన వాళ్ళ పేర్లు ఎత్తే పని అయితే వాళ్ళందరి పేర్లు ఎత్తాలి. వాళ్ళందరి పేర్లు జనాలకి ఏం తెలుసు? అసలు ఎందుకు పట్టించుకుంటారు? అయినా వాళ్ళందరినీ నా జతలోకి ఎందుకు చేరుస్తారు? నా తోడబుట్టిన వాళ్ళ ఆడపిల్లలైనా మగపిల్లలైనా మా అన్నయ్య సుబ్బారావు అనే పేరు కలిగిన వాడిని ఎత్తుతారు.
మాట వరుస చెబుతున్నాను నేను. అంతేగాని ఎక్కడో నాకు దూరంగా ఉన్న కజిన్స్ని తీసుకొచ్చి నాకు లింక్ చేస్తారా? అట్లా కాదంట, వీళ్ళు కజిన్స్ అంట. యేసు ప్రభు తోడబుట్టిన వాళ్ళు అసలు ఎవరు లేరంట. అంటే బైబిల్ చెప్పింది మనం వినాలా, వీళ్ళు చెప్తుంది మనం వినాలా? లేఖనాధారం ఉండదు మళ్ళీ మాటలకి. యేసు ప్రభు భూమి మీదికి రాకముందు రాబోతున్న సమస్యకు ముందే ప్రణాళికను సిద్ధపరిచి బాధ్యతను నెరవేర్చిన దేవుడు భూమి మీదికి వచ్చిన తర్వాత కూడా మరియా యోసేపులు భార్య భర్తలుగా జీవించి నలుగురు కొడుకుల్ని కన్నారు. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. రేపు అక్కడికి పోయిన తర్వాత అయినా సరే, మరియమ్మ అయినా సరే తప్పకుండా వాళ్ళకి సమాధానం చెప్పిద్ది, అతడు చెప్పింది నిజమే, ఇదిగో లేఖను సాక్ష్యమని. అంతేకాదు నేను కూడా మీకు సాక్షిని అంటది. ఇక్కడ కాదు అక్కడ అంటది. వీళ్ళు మొత్తం రావాలి అక్కడికి, అప్పుడు వీళ్ళకి ఆమె ఇవ్వాలి కోటింగ్. దేవునికి స్తోత్రం. ఏమండి, నేను ఒకటి చెబితే దాన్ని ఇంకో రకంగా దుర్మార్గపు ప్రచారాలు ఇట్లాంటివన్నీ నాకేం కొత్త కాదు, వీటికేం వెనక్కి తగ్గేదేం లేదు. నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ అన్యాయంగా నేను అననవి అన్నానని, చెయ్యనివి చేశానని నిందలు మోయటం అనేది నాకు కొత్త కాదు. బోలుడన్ని మోసా మోసా, ఏం పర్వాలా, నా దేవుడు చూస్తూ ఉన్నాడన్ని. ఎవడు ఏం మాటలు మాట్లాడినా, ఎవడు ఏ అన్యాయపు కూతలు కూసినా సృష్టికర్త అయిన దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఆ మీరు కొట్టకపోయినా పర్వాలేదు, అదేం పెద్ద సమస్య ఏం కాదులే. కానీ కానీ ఒకటి మాత్రం నిజం, సత్యం పక్షాన నిలిచాను కాబట్టి ఖచ్చితంగా కొంతమందికి నేను నచ్చను, శత్రువును అవుతాను. అయినా పర్వాలేదు, నిజమాడినందున నేను శత్రువును అవుతున్నా, కానీ అబద్ధం చెప్పి శత్రువును కావటం. అందరు అబద్ధాలతో నేను కూడా ఏకీభవిస్తే అందరికీ హాయిగా ఉంటుంది. నేను ఏకీభవించనగా ఉన్న సంగతి మాట్లాడతాక అందుకే నచ్చను. సత్యాన్ని ప్రేమించేవాడెవడో వానికి ఎక్కడున్నా నచ్చుతా. దేవునికి స్తోత్రం. అబద్ధాన్ని నమ్మేవాడికి నచ్చను నేను. ఏడిశారు అబద్ధీకులు నాకెందుకు, పరలోకానికి రాని వాళ్ళతో నాకెందుకు, వచ్చేవాడు కావాలి నాకు. స్తోత్రం. నలుగురు కుమారులు యేసయ్య తర్వాత. ఇతని అక్క చెల్లెండు అన్నాడు, అంటే వాడుక భాషలో తోడబుట్టిన వారు అని అర్థం. అంటే ఆడపిల్లల్ని కూడా కన్నదామె. అంటే టోటల్గా యేసు ప్రభు తరువాత నలుగురు కుమారులు, ఒకరికంటే ఎక్కువ మంది కుమార్తెలు కూడా మరియా కన్నది. ఈ కుటుంబం బాధ్యత యేసు ప్రభుకు పద్దెనిమిది ఏళ్ల ప్రాయం వచ్చిన తర్వాత ఆయనే తీసుకున్నాడు.
ఆ తర్వాత యోసేపు లేడు. దాదాపు పన్నెండు సంవత్సరాలు చక్క పని చేసి కుటుంబాన్ని పోషించి అందరికీ రెక్కలు వచ్చిన తర్వాత, అందరికీ రెక్కలు వచ్చి అందరూ మన దేశ చట్టం ప్రకారం మేజర్లు ఎప్పుడు అవుతారండి? ఇరవై దాటిన తర్వాత. అలా అందరినీ ఇరవై దాటించి అప్పుడు వచ్చాడు సేవకి. ఫస్ట్ భూ సంబంధమైన బాధ్యతలు నెరవేర్చాడు, తర్వాత పరలోక తండ్రి బాధ్యతలు నెరవేర్చాడు.